హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో ఆత్మకూరు బస్ స్టాండ్కి అతి దగ్గరలో, రైల్వే స్టేషన్ కూడా దగ్గరలో ఒక G+1 house అతి తక్కువ బడ్జెట్లోనే తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషన్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. G+1 house అండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 14 అంకణాలు ఉంటుంది. కట్టుబడి వచ్చేసి 20 అంకణాలు, 26 అంకణాలు వస్తుందండి. కింద 13 అంకణాల కన్స్ట్రక్షను, అదేవిధంగా పైన కూడా 13 అంకణాల కన్స్ట్రక్షన్ అండి. ఇది 40 lakhs చెప్తున్నారండి. 37కి ఫైనల్ వస్తుంది మనకి. ఫైనల్ ప్రైస్ వచ్చేసి 37 lakhs చెప్తున్నారండి. G+1 house, hall, kitchen area, అదేవిధంగా బెడ్రూమ్స్ కూడా ఉంటాయి. ఈ హౌస్కి సంబంధించి అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి కిసాన్ నగర్ దగ్గర వస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882ను సంప్రదించవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అతి తక్కువ బడ్జెట్లో కేవలం 20 లక్షల నుండి 2 కోట్ల బడ్జెట్ వరకు మా యూట్యూబ్ ఛానల్లో సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ ఉన్నాయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. డైలీ కూడా మా యూట్యూబ్ ఛానల్లో సేల్స్కి ఉన్న హౌసెస్ అన్నీ కూడా మనం వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీరు మొట్టమొదటిసారిగా చూడవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching, friends. Thank you.